మన సూర్యాంపేటకు వచ్చిండు, మన అంతకుముందు నల్గొండకు వచ్చిండు, ముషంపల్లికి పోయిండు. 10 ఏళ్ళ కింద ఆ నాయన ముషంపల్లికి 10 సార్లు వస్తాను. పదవి దిగిపోయి ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటా అలా కొడుకుని పంపించిండు ముఖం లేక. సొరంగం పూర్తి చేస్తే ఇవాళ బ్రహ్మాండంగా ఉంటుండే కదా మా జిల్లా. అందుకనే మీ అందరి ద్వారా ఒకటే కేసీఆర్కి చెప్పదలుచుకున్నాం. దాని కిందనే మళ్ళీ ఆయన కూడా ఇచ్చాను, రేవంత్ ఖచ్చితంగా బీజేపీలోకి పోతున్నాడు. ఈ మెంటల్ అయింది ఆయనది కొడుకులకు, తండ్రి కొడుకులకు, ఆ బామ్మర్దికి కొంచెం కూడా ఆ కవిత జైల్లోకి పోయేసరికి మెంటల్ అయింది. ఎట్లా 2 ఏళ్ళు బెయిల్ రాదు, మేము కూడా పోతాం ఫోన్ ట్యాపింగ్లా, కాళేశ్వరంలా, యాదాద్రిలా, మనోడు కూడా పోతాడు, మన జిల్లా వాడు కూడా అన్న లోపలికి బెయిల్ వచ్చేది ఉన్నది. 50,000 కోట్లకు పెంచింది దాన్ని, 29,000 కోట్లకు నామినేషన్ మీద బీహెచ్ఎల్కి ఇచ్చిండు. అది ఇస్తానికి వీలు లేదు. 5 లక్షల కంటే ఎక్కువ టెండర్ పెట్టాలి. పెద్ద స్కామ్ అది. ఎల్ నరసింహారెడ్డి హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గారు ఎంక్వైరీ చేస్తూ నోటీసులు ఇస్తున్నాం. అందుకనే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడినా మరొకసారి మర్యాద దక్కదని చెప్పి మేము తలుచుకుంటే నీ దగ్గర ఇవాళ 7-8 మంది ఎంపీలకు పోయి సగం మంది మా దాంట్లకు సగం బీజేపీలకు పోయి ఎంపీ టికెట్ తెచ్చుకున్నాం. నీ క్యాండిడేట్లకే దిక్కు లేదు, ఆయనకంట సీట్లు వస్తాయంట, మాకు 1-2 వస్తాయంట. నవ్వు వస్తుంది పొద్దున ఆయన స్టేట్మెంట్ చూస్తుండే. అందుకనే మరొకసారి కేసీఆర్ గారికి చెప్తున్నాం, నీ బిడ్డను బెయిల్ తెచ్చుకునే ఉపాయం చేసి ఈ లోపల నువ్వు నీ కొడుకు జైలుకి పోతే మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్ అనుకున్నాం ఒకటి చెల్లపల్లి జైల్లో కడదామంటే అది సరిపోనట్టుంది. ఎందుకంటే ఈ రావులందరూ పోతట్టున్నారు. ప్రభాకర్ రావు నుంచి మొదలు పెడితే కే తారక రామ దాకా ఎన్ని డబుల్ బెడ్రూమ్ కట్టాలి, చెర్లపల్లి కొని కట్టాలి, చెంచల్గూడలు కొని కట్టాలి. చేసిన మోసాలకు చాలిగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట ఎత్తితే మర్యాద దక్కదని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం. నువ్వు అనుకుంటున్నావు ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు మర్యాదగా మాట్లాడుతున్నావు అనుకుంటున్నా. నువ్వు నిన్న మొన్నటిదాకా బచ్చగాడు మాట్లాడితే ఏమో అనుకున్నావు. నిన్న నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో రేపటికెళ్ళి నిన్ను వెంటాడుతాం, నువ్వు వేటాడుతాం. నువ్వు కట్టెపట్టుకొని నువ్వే అన్నావు కదా మమ్మల్ని వెంటాడుతామని. మా కట్టె పట్టుకునే ఏం లేదు, మేము గట్టిగా ఉన్నాం. నువ్వు ముసలాయన కట్టె పట్టుకొని వేటాడేది లేదు, వెంటాడేది లేదు, నీ దుకాణమే బంద్ అయింది. అందుకని మరొకసారి తీవ్రంగా ఖండిస్తున్నాం, ఇలాంటి మాటలు ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఏడాదిలో పోతుందని జోస్యాలు చెప్పడం, ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు నుండి ఎన్టీఆర్ దింపిన దాంట్లో ఈయన కూడా పాత్ర ఉన్నదల్లా. అవన్నీ ఇక్కడ నడవదు. ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దెబ్బలు తెలియదు. 10 ఏళ్ళు పోలీసు వాళ్ళతో చూపించిండు. ఇలా మా కార్యకర్తలు ఉరికిరికిచ్చి మిమ్మల్ని కొడతాడు, జాగ్రత్త. మా పథకాలు 3 నెలలు అన్నీ ఇంప్లిమెంట్ చేసాగానే ఎలక్షన్ కోడ్ వచ్చినాయి. ఆ కోడ్ రాకపోతే దశల వారీగా 2 లక్షల రుణమాఫీ అందరికీ చేయాలని నిర్ణయించుకున్నాం. ఇప్పటి కూడా దానికి కట్టుబడి ఉన్నాం. అలాగే వీరందరికీ మీ అందరూ కూడా తెలుసు, నల్గొండలో కూడా డెవలప్మెంట్ కార్యక్రమం దాదాపు 300-400 కోట్లతో నల్గొండ మున్సిపాలిటీకి, 300 కోట్లతో R&B roads double రోడ్డుగా చేయడం కానీ, 20 కోట్లతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టడం, ఇప్పుడు ఫ్రీ ఎంసెట్ కోచింగ్ కూడా నడుస్తున్నది. ఉదయాన్నే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా సందర్శించి 3 గంటల పాటు రివ్యూ చేసుకుంటూ జూన్ ఎండింగ్ వరకు మెడికల్ కాలేజ్ బిల్డింగ్ని పూర్తి చేపించి, ఇక్కడున్న కాలేజీని అక్కడ షిఫ్ట్ చేపించి జూలై ఎండింగ్ వరకు ఫుల్ ఫ్లెడ్జ్గా ఈ హాస్పిటల్లో ఉస్మానియా గాంధీ తర్వాత ఎక్కువ డెలివరీ కేసులు కానీ ఇన్ పేషెంట్ అవుట్ పేషెంట్ వచ్చే పెద్ద హాస్పిటల్ నల్గొండ. అప్పుడు నేను కట్టించిన బిల్డింగ్ తప్ప ఒక షెడ్ లేదన్న. ఇవాళ అక్కడ అక్షయ పాత్ర భోజనాలు పెట్టిస్తున్నాం వచ్చే పేషెంట్లకు కానీ వాళ్ళ అటెండర్లకు. బయట వాళ్ళు ఎండలో కూర్చుంటున్న వాళ్ళు, ఎవరైనా పేషెంట్ వాళ్ళు వస్తే తల్లిదండ్రులు, దానికి కూడా ఒక షెడ్డు రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ చేయమని చెప్పిన పైన ఒకటి పర్మనెంట్ స్ట్రక్చర్ ఒకటి కడుతున్నాం వెయిటింగ్ హాల్ లాగా. దాంతోపాటు పేషెంట్లకు సంబంధించి కానీ ఒకటి క్యాన్సర్ రీసెర్చ్ కూడా, ఇక్కడ క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్ లేవు కాబట్టి దాన్ని ప్రభుత్వ పరంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం ఒక హాస్పిటల్ కట్టాలని ఆ ల్యాండ్ గవర్నమెంట్ ద్వారా కేటాయించుకొని ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా దాన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో భాగంగా ల్యాండ్ కోసం చూస్తున్నాం. సిటీ దగ్గర ఉండాలని, ఎందుకంటే 2 ఎకరాల ల్యాండ్ కావాలి దానికి. ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ నల్గొండ కాన్స్టిట్యున్సీతో పాటు తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ ముందుకు పోతాం. ఒకవైపు కాంగ్రెస్ పార్టీకి కూడా ఇవాళ నేను సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి అనే 5 ఏళ్ళు క్యాబినెట్ మినిస్టర్ ఉన్నాడు, 5 రూపాయలు తెచ్చుకోలే. మూసికి సంబంధించి 10,000 కోట్లు తెచ్చుకోలే. నేను పార్లమెంట్లో 10 సార్లు మాట్లాడినా, ఆయన కాన్స్టిట్యున్సీ ఉంటుంది మూసిది, అల్లక్కర్లేదు. అక్కడ సికింద్రాబాద్ బాధ్యత చూసుకుంటూ స్టేట్ మొత్తం స్టార్ క్యాంపెయినర్గా అన్ని పార్లమెంట్ తిరుగుతూ 13-14 సీట్లతోని గెలవబోతున్నాం. గెలిచిన తర్వాత పరిపాలన మీద దృష్టి పెడతాం. స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి, అవన్నీ ఒకే ఎత్తు. జూన్ 5వ తారీఖు వెళ్ళి మా పరిపాలన స్పీడప్ అవుతుంది. ఎప్పుడు వీలున్నప్పుడు అలా అప్పుడు రైతులందరూ కూడా రుణమాఫీ చేయడం, రైతు బంధు మేము చెప్పిన విధంగా పెంచిన విధంగా చేయడం, అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తాం. దానిలో పనిలో పనిగా బీఆర్ఎస్ పార్టీని కూడా బొంద పెడతాం.